హలో అండి, welcome to our mini vlog. ఇది నిన్నటి వీడియో, నిన్న ఫ్రైడే రోజు తీసిన వీడియో. నిన్న ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోలేదు, అందుకని ఈరోజైతే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను. నిన్న నేను ఫైవ్కే లేసాను, తొందరగా పని చేసుకోవాలి, ఇంకా మిషన్ కుట్టాలని చెప్పి. నాకు ఫ్రైడే రోజు అయితే పని తొందరగా అవ్వదు, ఎందుకంటే నేను దేవుళ్ళు మొత్తం క్లీన్ చేసుకునేది ఫ్రైడే రోజే కాబట్టి నాకు టైం అయితే దొరకదు. ఇంకా నిన్న ఫైవ్కి లేచి ముందు వంట టిఫిన్ అది రెడీ చేసి పెట్టాను పిల్లలకి, స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళ క్యారేజ్లు అన్నీ కట్టి చేసేసరికి ముందైతే వంట టిఫిన్ చేసి బాక్సులు కట్టేసి పక్కన పెట్టాను. అప్పటికి సెవెన్ అయింది. ఇంకా తర్వాత కసువులు ఊడ్చి ఇల్లంతా తుడిచాను. తుడిచి మళ్ళీ బయట కడిగి ముగ్గు వేసేసరికి నాకు సెవెన్ ఫార్టీ అలా అయింది. ఇంకా మా కింద ఆవిడైతే వాకింగ్కి వెళ్దాం రా అని పిలవడానికి అయితే వచ్చింది. నేను రోజు ఈ మధ్య ఎయిట్కి అలా వాకింగ్ వెళ్తాను. వెళ్ళి వాకింగ్ చేసుకొని వచ్చేసరికి నైన్ అవుద్ది. ఇంకా ఇంట్లో పని అంతా అయ్యేసరికి కొంచెం లేటే అవుతుంది. ఇంకా నిన్నైతే ఎంత తొందరగా లేచినా కూడా ఇంకా బాగా లేట్ అయిపోయింది ఫ్రైడే కాబట్టి. వాకింగ్ చేయటం హెల్త్కి చాలా మంచిది. వాకింగ్ చేయకపోతే అన్ని హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. కొంతమంది ఉంటారు తిని ఇంట్లో కూర్చొని నాలాంటి వాళ్ళని మాట్లాడుతూనే ఉంటారు వాకింగ్ వెళ్ళినా కూడా. నేను మాత్రం ఎవరిని పట్టించుకోను, నా హెల్త్ నాకు ముఖ్యం కాబట్టి నేను వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తాను. ఇంతకుముందు అయితే ఈవినింగ్ టైం వెళ్ళేదాన్ని, ఈ మధ్యనే పొద్దున పూట వాకింగ్కి వెళ్తున్నాను. నేనైతే ఈవినింగే వెళ్ళేదాన్ని చాలా వరకు, నాకు అలా వెళ్ళడమే ఇష్టం అనమాట. ఈ మధ్య మా కింద ఆవిడైతే పొద్దున్నే వెళ్దాం అనింది. ఈ మధ్య పనులన్నీ పక్కన పెట్టి కొంచెం టైం కేటాయించి వాకింగ్కి అయితే వెళ్తున్నాను. ఎవరైనా సరే ఎన్ని పనులు ఉన్నా వాకింగ్కి అయితే వెళ్ళండి. వాకింగ్కి వెళ్తే చాలా మంచిది, హెల్త్ ఇష్యూస్ అయితే రావు. ఈ మధ్య కాలంలో అన్ని హెల్త్ ఇష్యూస్ అయితే ఊరికూరికనే వస్తున్నాయి. వాకింగ్ అయితే చేయండి, చాలా మంచిది వాకింగ్ చేస్తే. నేనైతే ఇంకా ఈ మధ్య టైం తీసుకొని మరి వాకింగ్ అయితే వెళ్తున్నాను. ఇంకా ఇక్కడ నేను వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి దేవుళ్ళన్నీ క్లీన్ చేసుకొని పూజ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే ఏమీ చేయలేదు, టైం సరిపోలేదు. పిల్లలు వండిన అన్నంలో కొంచెం తీసి పక్క నుంచి అందులో కొంచెం బెల్లము నెయ్యి వేసి ప్రసాదంగా అయితే పెట్టాను. ఇంకా ఇక్కడ ఈ బుక్ చూసారు కదా, ఈ బుక్ అయితే వెంకటేశ్వర్ల స్వామి గానామృతం. నాకు ఈ వెంకటేశ్వర్ల స్వామి గానామృతం బుక్ ఒక ఫ్రెండ్ అయితే ఇచ్చింది. తొమ్మిది సంవత్సరాల కిందట ఈ బుక్ అయితే తీసుకున్నాను. అప్పుడు ఒక్కసారి చేశాను శ్రీ గానామృతం. ఇంకా తర్వాత టైమే దొరకలేదు నాకు చేయడానికి. ఇంకా నా పూజ అంతా అయిపోయేసరికి లెవెన్ అయింది.